ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
అంటే ఇన్ని సంవత్సరాలు వాళ్ళు కలిసి ఉన్నారు, అదేవిధంగా కలిసి డ్యాన్స్ చేస్తారు, కొన్ని కొన్ని సినిమాల్లో కొరియోగ్రాఫర్ చేసిన నేపథ్యంలో ఇప్పుడే ఎందుకు ఆమె మీద, అతని మీద యాక్షన్ ఎందుకు తీసుకున్నది ఈ అమ్మాయి అంటే ఏం చెప్తారు?
అదే చెప్తున్నాను కదా, ఏదో రిలేషన్షిప్లో తేడా వచ్చింది, భార్యకు తెలిసిపోయింది, భార్య ఇలా వార్నింగ్ ఇచ్చినట్టు మా పిల్లలు భార్య రోడ్డు మీద పడిపోతారు అంటే మొత్తం వాళ్ళిద్దరికీ దూరం అయ్యే విధంగా ఏదో రూమర్ జరిగింది. అది రూమరా నిజం అనేది నాకు తెలియదు, కాకపోతే బయట చెప్తుంది నిజమని అంటున్నారు.
ఓకే.
ఆ విషయంలో అమ్మాయిలు ఫస్ట్ భార్యలు వార్నింగ్ ఇవ్వడం, మొత్తం టోటల్గా ఆ వార్నింగ్ కూడా 6 నెలలు సంవత్సరం అయిపోయింది, ఆమె వేరేగా వెళ్ళిపోవడం, కార్డు కూడా మళ్ళీ వీళ్ళే ఇప్పించడం, ఇవన్నీ సంథింగ్ జరిగాయి.
ఓకే.
ఈ జరిగినప్పుడల్లా కూడా ఇప్పుడు కంపెనీ కాడ ఏదో గొడవ జరిగిందని ఇప్పుడు వేరే అమ్మాయి చెప్తుంది, అమ్మాయి కంపెనీ కాడ అమ్మాయి కూడా ఉందంట. ఈ అమ్మాయి సెకండ్ కొరియోగ్రాఫర్గా చేస్తున్నప్పుడు ఏది పుష్పలోని ఆ గొడవ జరిగి జానీ మాస్టర్ మనుషులు జానీ మాస్టర్ గొడవ పెట్టారు, నా కంపెనీ నువ్వేలా చేస్తావు అనేది అక్కడ కూడా డిస్ప్యూట్ స్టార్ట్ అయ్యాయని ఈ అన్నింటి మీద మొత్తం టోటల్గా అన్నీ చూసి ఇదంతా మొత్తం మా సుకుమార్ గారు చెప్పి, సుకుమార్ గారు వాళ్ళు చాంబర్ చెప్పి, చాంబర్ నుంచి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చి ఇది ఒక కుట్రలో భాగమే, భరద్వాజ వీళ్ళందరూ కలిపి కుట్రలో భాగమే ఆయన్ని అన్యాయం చేశారనేది మాత్రం నేను చెప్పగలుగుతాను.
ఓకే. ఇప్పుడు ఇవాళ ఏమో జానీ మాస్టరు, రేపేమో త్రివిక్రము, ఆ తర్వాత హరీష్ శంకరు, ఆ తర్వాత ఆది, ఇట్లా వరుసగా చెప్పుకోవచ్చు ఆ పేర్లు?
ఉంటుంది కన్ఫర్మ్, అది 100%. ఇప్పుడు ఏదైతే ఒక నాంది పలికారో మొత్తం టోటల్ భరద్వాజ అండ్ కమిటీ 100% రేపు మొత్తం టోటల్గా ఎవరెవరు వచ్చి లేడీస్ కంప్లైంట్ పెడితే వాళ్ళందరి మీద పోలీసులు యాక్షన్ తీసుకోవాల్సిందే. యాక్షన్ తీసుకొని అందరూ మొత్తం హీరోలు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు లోనికి వెళ్ళిపోతే చర్లపల్లి జైల్లో షూటింగ్ చేసుకోవాల్సిందే. Is the future మాత్రం చాలా డేంజర్ పొజిషన్లో ఇండస్ట్రీ ఉంది. డేంజర్ పొజిషన్లో పడేశాడు ఆ కమిటీ.
ఓకే.
ఆ కమిటీ అనేది భరద్వాజ కమిటీ అనేది తీసుకు డేంజర్ పొజిషన్లో పడేశారు.
ఓకే.
అది
ఇప్పుడు వీళ్ళంతా కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే కదండి. నెక్స్ట్ అంటే పవన్ కళ్యాణ్ టార్గెట్ అనుకోవచ్చా?
ఎవరు
వీళ్ళంతా పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే కదా, పవన్ జనసేనలో ఉన్నారు కదా.
పవన్ కళ్యాణ్ అంటే ఆయనకు పడదు, భరద్వాజకు పడదు, జానీ మాస్టర్ అంటే భరద్వాజకు పడదు.
ఓకే.
వాళ్ళ వ్యక్తిగత కక్షలు ఈ కమిటీ రూపంలో తీర్చుకున్నారు అనుకుంటున్నాను నేనైతే.
ఓకే. ఇప్పుడు ఈ కమిటీని సరెండర్ చేయాలంటే ఏమైనా యాక్షన్ లేదా మాలో?
ఏం యాక్షన్ ఉండదు మా కాదండి, యాక్చువల్ ఛాంబరు అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా మొత్తం టోటల్గా చాలా పెద్ద వ్యక్తులే, అందరూ చాలా మంచోళ్ళే.
అదే చాంబరా.
వివేక్ కూచిభొట్ల ఆయన ఏమంటాడు, నేను ఆల్రెడీ ఆ అమ్మాయి నా కొరియోగ్రాఫర్, నేను ఇంకా వర్క్ ఇస్తానంటాడు. అంటే is already one side supported. ఆ అమ్మాయి ఎవరు మన ఝాన్సీ గారు ఏమంటారు, స్టార్ హీరో సపోర్ట్ అంటే స్టార్ డైరెక్టర్ సపోర్ట్, ఆమె వర్క్ ఇస్తారంటారు. ఆల్రెడీ ఈయనేమంటాడు, ఆల్రెడీ సస్పెండ్ చేస్తున్నాం జానీ మాస్టర్ అంటే పోలీస్ స్టేషన్లో ఇన్వెస్టిగేషన్ చూస్తుండగా మీరు జడ్జిమెంట్ ఇచ్చేస్తే ఆ జడ్జిమెంట్ మీరు ఆ జడ్జిమెంట్ ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మీద ఆ ఇన్ఫ్లుయెన్స్డ్ అవుతుందా అవదా? ఆ ఇన్ఫ్లుయెన్స్ రేపు షార్ట్ షీట్లో ఆయన ఏం రాస్తాడు? ఇది అరెస్ట్ రిమాండ్ రిపోర్ట్ అని ప్రాథమిక సమాచారం మాత్రమే. ఆ ప్రాథమిక సమాచారంలో ఇదిగో ఈ సో సో ఈ సెక్షన్లు వర్తిస్తాయి, ఈయన ఆల్రెడీ చేశాడు కాబట్టి ఈ సాక్ష్యాధారాలతో నేను అన్నీ కూడా ఎంక్వైరీ చేసి ఆయన కస్టడీ పిటిషన్ వేసి ఆయన కస్టడీలో మొత్తం టోటల్గా ఆయన ఇన్వెస్టిగేషన్ చేసి మేము సాక్ష్యాధారాలతో మీకు ఛార్జ్షీట్ ఫైల్ చేస్తాము అని అంటారు. కోర్టు వారు అది పూర్తిగా నమ్మితే, రిమాండ్ రిపోర్ట్ నమ్మితే అది అరెస్ట్ చేస్తారు. తర్వాత బెయిల్ ఇవ్వాలా కస్టడీ ఇవ్వాలా అనేది కోర్టు వారి ఇష్టం. అది అయితే అక్కడ ఇన్వెస్టిగేషన్ నడుస్తున్నప్పుడు ఇంకొకరు జడ్జిమెంట్లు ఇవ్వడం కానీ ఇంకొకరు సస్పెండ్ చేయడం కానీ చేయకూడదు. చేస్తే ఇద్దరిని చేయాలి. కోర్టు తీర్పు వచ్చేదాకా ఇద్దరు కూడా వర్క్ చేయకూడదు, not worker అని. ఒకరికి వర్క్ ఆపి ఒకరికి వర్క్ ఇస్తున్నారు అంటే ఆటోమేటిక్గా ఈ కంపెనీస్ అన్నీ కూడా గాన్ అవుట్. అంటే ఆమె కంపెనీలన్నీ దోచుకోవడానికి వాళ్ళ భార్య బిడ్డలు నడి రోడ్డు మీద రాగీయడానికి ప్లాన్ చేశారు. దాంట్లో కీలక పాత్ర పోషించాడు భరద్వాజ.